ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరి పేరు వింటే రోమాలు నిక్కబొడుస్తాయో అలాంటి అతి కొద్ది పేర్లలో పరిటాల రవి పేరు ఒకటి. ఆయన్ను ఎంతగానో ఇష్టపడే అభిమానులు కానీ, తీవ్రంగా విమర్శించే శత్రువులు కానీ ఎవరైనా సరే ఆయన పేరు వినగానే ఒక్కసారిగా తమ ఫోకస్ అటు మళ్లిస్తారు. అలాంటి చరిస్మా ఉంది పరిటాల రవికి. పరిటాల రవి మూడుసార్లు ప్రాతినిధ్యం వహించిన పెనుగొండ నియోజకవర్గంలో రవి మరణం తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన భార్య పరిటాల సునీత గెలిచారు. కానీ అనంత కాలంలో ఆమెను తెలుగుదేశం రాప్తాడు నియోజకవర్గానికి మార్చింది. పెనుగొండ నియోజకవర్గంలో ఇంతవరకు పరిటాల సునీత తప్ప వేరే మహిళ ఎవరూ గెలవలేదు. ఇప్పుడు తొలిసారి అక్కడ మహిళలు గెలిచే సూచనలు కనిపిస్తున్నాయి. అందుకు కారణం ప్రధాన పార్టీలు టీడీపీ, వైసీపీలు రెండూ ఈసారి అక్కడ మహిళలను బరిలో దింపడమే. పెనుకొండ నియోజకవర్గంలో ఈసారి వైసీపీ నుండి మంత్రి ఉషశ్రీ పోటీ చేస్తుండగా టీడీపీ నుండి సోమందేపల్లి సవిత రంగంలో దిగుతున్నారు. కొద్ది రోజులుగా పెనుగొండ నియోజకవర్గం టీడీపీలో దూకుడు మీదున్న సవితకు టికెట్ ఇవ్వడంతో అక్కడ ఓ వర్గం నుండి కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ పార్టీలో మెజార్టీ వర్గాన్ని ఆమెకు మద్దతుగానే ఉన్నాయి. పోరులో ఉన్న ఇద్దరు బీసీ వర్గాలకు చెందిన మహిళలే. వైసీపీ అభ్యర్థి ఉషశ్రీ చరణ్ గత ఎన్నికలలో కళ్యాణదుర్గం నుండి పోటీ చేసి గెలిచి జగన్ క్యాబినెట్లో మంత్రిగా కూడా అయ్యారు. అయితే ఈసారి జగన్ ఆమెను కళ్యాణదుర్గం నుండి కాకుండా పెనుగొండకు మార్చారు. ఉషశ్రీ చరణ్ కురుబ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక సవిత విషయానికొస్తే ఆమె పోటీ చేయడం ఇదే తొలిసారి. మాజీ మంత్రి, మాజీ ఎంపీ అయిన రామచంద్రారెడ్డి కుమార్తె ఆమె. రామచంద్రారెడ్డి పేరులో రెడ్డి ఉన్నప్పటికీ ఆయన కూడా కురుబ సామాజిక వర్గానికి చెందిన వారే. 1983, 1985లో ఆయన రెండుసార్లు పెనుగొండ ఎమ్మెల్యేగా పనిచేయడమే కాకుండా ntr క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. ntr మంత్రివర్గంలో ఆయన పరిశ్రమలు, ఓడరేవుల మంత్రిగా పనిచేశారు. అనంతరం 1996లో హిందూపురం నుండి లోక్సభ ఎన్నికకు కూడా ఆయన ఎన్నికయ్యారు. చాలా కాలం తర్వాత ఇప్పుడు ఆయన కుమార్తె సవిత మళ్లీ పెనుకొండలో పోటీ దిగుతుండటంతో రాజకీయాలు ఆసక్తిగా మారాయి. పెనుగొండ నియోజకవర్గంలో గోరంట్ల, పరిగి, పెనుగొండ, సోమందేపల్లి మండలాలు ఉన్నాయి. 2,33,682 మంది ఓటర్లు ఉన్న నియోజకవర్గం ఇది. బోయ సామాజిక వర్గ ఓటర్లు దాదాపు 40,000 మంది ఉన్నారు. కురుబ ఓటర్లు 35,000 మంది, ఎస్సీ ఓటర్లు 30,000 మంది ఉంటారు. బీసీ ఓటర్లు ఎక్కువగా ఉన్న పెనుగొండ నియోజకవర్గంలో ఇంతవరకు ఎక్కువగా కమ్మ, రెడ్డి కులాల నుండి ఎమ్మెల్యేగా ఉన్నారు. 1952 నుండి ఇప్పటి వరకు 17 సార్లు ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్ పార్టీ 6 సార్లు, టీడీపీ 8 సార్లు, వైఎస్ఆర్సీపీ ఒకసారి గెలిచాయి. టీడీపీ ఆవిర్భావం నుండి పెనుగొండ తెలుగుదేశం పార్టీకి కంచుకోటనే చెప్పాలి. మధ్యలో ఒకసారి కాంగ్రెస్ పార్టీ నుండి సాని చెన్నారెడ్డి గెలిచారు. 2019 ఎన్నికలలో వైసీపీ నుండి మాలగుండ్ల శంకరనారాయణ గెలిచారు. మిగతా అన్నిసార్లు టీడీపీ ఇక్కడ నుండి గెలుస్తూ వచ్చింది. 2009లో పరిటాల కుటుంబం నుండి కాకుండా బీకే పార్థసారథికి టీడీపీ టికెట్ ఇచ్చింది. బీకే పార్థసారథి 2009, 2014లో గెలిచారు. 2019లో వైసీపీ అభ్యర్థి మాలగుండ్ల శంకరనారాయణ చేతిలో పార్థసారథి ఓడిపోయారు. ప్రస్తుతం 2024 ఎన్నికలకు వచ్చేసరికి టీడీపీ, వైసీపీ రెండు అభ్యర్థులను మార్చేశారు.
కొంతకాలంగా ఇక్కడ టీడీపీలో సవిత యాక్టివ్గా పనిచేస్తుండటంతో ఆమెకే టికెట్ ఇస్తారన్న అంచనాతో వైసీపీ టీడీపీ కంటే ముందే తమ పార్టీ తరపున మహిళకు ఇక్కడ టికెట్ ఇచ్చింది. గత ఎన్నికలలో ఇక్కడ నుండి టీడీపీ తరపున పోటీ చేసిన బీకే పార్థసారథి ఈసారి టికెట్ రాకపోవడంతో ఆగ్రహించారు. దీంతో ఆయనకు హిందూపురం నుండి లోక్సభ టికెట్ కేటాయించారు చంద్రబాబు.